Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన పన్నెండవ భాగము. స్తోత్ర వాక్యాలు. యేసుక్రీస్తు ప్రభువారు చాలా సందర్భాల్లో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలను చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం కొన్ని చిన్న చిన్న వాక్యాల ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యము అది గొప్ప ఒక అద్భుతాన్ని చేస్తుందని నమ్మండి. మీరు పలికే ఆ వాక్యము దేవుడు దానికి ముందుగానే జవాబు ఇచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యాన్ని నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రాలు చెప్పండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతులకు పాత్రుడు అయిన దేవా, మీకే స్తోత్రం. మీ కృపాతిశయములను బట్టి మీకే స్తోత్రం. మీ మందిరంలో ప్రవేశించే భాగ్యమునిచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ మందిర సన్నిధిని అనుభవించే కృపనిచ్చే దేవా, మీకే స్తోత్రం. మీ మందిర సమృద్ధిలోని ఆనంద ప్రవాహం చేత నా హృదయమునకు తృప్తినిచ్చే దేవా, మీకే స్తోత్రం. మీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించే భయభక్తులను నాలో కలుగజేసిన తండ్రి, మీకే స్తోత్రం. నా కొరకు పొంచి ఉన్న వారికి నన్ను అప్పగింపని దేవా, మీకే స్తోత్రం. మీ నిత్యానుసారముగా నన్ను నడిపించు దేవా, మీకే స్తోత్రం. మీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచువాడా, మీకే స్తోత్రం. యథార్థ హృదయులను బలపరిచే దేవా, మీకే స్తోత్రం. యథార్థతను ప్రేమించే తండ్రి, మీకే స్తోత్రం. మీ ఎడల యథార్థ హృదయం కలిగి ఉన్న వారి కోసం లోకమందంతటా మీ కనుదృష్టి సంచారం చేర్చున్నందులకు మీకే స్తోత్రం. అంతరంగంలో నాశనకరమైన పాపమనే గుంటలో నుండి నన్ను విడిపించిన తండ్రి, మీకే స్తోత్రం. అంతరంగంలో నాశనకరమైన గుంటను కలిగి ఉన్న వారిని శిక్షించి మార్చే దేవా, మీకే స్తోత్రం. ఇచ్చకములాడు నాలుకను కలిగిన కంఠము తెరిచిన సమాధి అని తెలియజేసిన దేవా, మీకే స్తోత్రం. తెరిచిన సమాధిలోనికి నేను పడిపోకుండా నన్ను కాపాడే తండ్రి, మీకే స్తోత్రం. తిరుగుబాటు స్వభావంలో నుండి మమ్మలను విడిపించిన దేవా, మీకే స్తోత్రం. మా అపరాధములన్నింటినీ క్షమించిన తండ్రి, మీకే స్తోత్రం. మా ఆలోచనల ద్వారా మేము సాతానుకు చిక్కబడి కూలిపోకుండా ఆలోచనకర్తగా మాలో ఉండి నడిపిస్తున్న దేవా, మీకే స్తోత్రం. మా దోషములను బట్టి మమ్మల్ని త్రోలివేయక మీ ప్రజగా ఏర్పరచుకున్న దేవా, మీకే స్తోత్రం. మమ్మల్ని కాపాడే దేవా, మీకే స్తోత్రం. నిత్యము మిమ్ములను బట్టి ఆనందించే భాగ్యాన్ని ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మిమ్ములను ఆశ్రయించే ఆనందం మాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నీతిమంతులను ఆశీర్వదించే దేవుడవు అయినందుకు మీకే స్తోత్రం.
మీ కేడెముతో కప్పినట్లు మీ దయతో మమ్ములను కప్పేవాడా మీకే స్తోత్రం. మీ నామమును ప్రేమించే వారిగా మమ్ములను చేసిన తండ్రి మీకే స్తోత్రం. మిమ్ములను గురించి ఉల్లసించే ఆత్మను, పరిశుద్ధాత్మను మాలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. మీ ఉగ్రత ద్వారా కలిగే శిక్ష నుంచి మమ్ములను తప్పించిన దేవా మీకే స్తోత్రం. మీ కోపం చేత మమ్ములను గద్దింపక మాపై కరుణ చూపే దేవా మీకే స్తోత్రం. నేను కృషించి ఉన్నప్పుడు నన్ను లేవనెత్తిన దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. నన్ను కరుణించే దేవా మీకే స్తోత్రం. నా ఎముకలను అదరనివ్వకుండా కాపాడువాడా మీకే స్తోత్రం. నన్ను బాగుపరిచే తండ్రి మీకే స్తోత్రం. మీ ప్రజల ప్రార్థనను వినే దేవా మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థన ఆత్మను ఉంచిన తండ్రి మీకే స్తోత్రం. సమాధానకర్త మీకే స్తోత్రం. మీ ప్రజల మధ్య సమాధానముగా ఉన్న తండ్రి మీకే స్తోత్రం. మా రాష్ట్రాలలో మీ ప్రజలను కలవరానికి, గందరగోళానికి గురి చేస్తూ ఒకరినొకరు విమర్శించుకునేటట్లు, ఒకరి మీద ఒకరు పగ, ద్వేషము, కోపము పెంచుకునేటట్లు గలిబిలి సృష్టిస్తున్న దురాత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్యను చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.